హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అమ్మా ఎలా ఉన్నారు అందరు కూడా? ఈవేళ సింపుల్గా దోసకాయ కూరతో కొబ్బరికాయ వేసి పచ్చడి చేద్దామని చెప్పి రండి. ఈవేళ పప్పు బీరకాయ వండాను ఇంట్లో, పచ్చడి ఏమి లేదు, రోటి పచ్చడి. ఓ పచ్చడి చూపిద్దామని చెప్పి రండి, చూపిస్తారండి బంగారం. అమ్మా ఇదిగో ఒక్క దోసకాయ చెక్క చక్కగా కోరుకోవాలి. మన చిల్లుల గిన్నె ఉంటుంది కదమ్మా, దాంతో చక్కగా కోరుకుని అంత సాల్ట్ వేసుకుని గట్టిగా పిండి వేసుకుంటే ఇలా వస్తుంది పొట్లాగా. ముక్కలతో తింటున్నాం కదా, అది వేరే, దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది మీకు. ఏ అలా పిండుకోండి. అంత సాల్ట్ వేసి ఒక్క నిమిషం పక్కన పెడితే నీరు వచ్చేస్తుంది పిండి వేసుకుంటే. ఇదిగో కొబ్బరికాయ ఓ చెక్క, పెద్ద చెక్క ఇది కొబ్బరికాయ. ఇంకో ఎల్లుల్లిపాయ, జీలకర్ర అమ్మా, ఇవి ఎండుమిరపకాయలు పన్నెండు కాయలు వేసాను ఎండుమిరపకాయలు. మీరు ఘాటును బట్టి వేసుకోండి బంగారం. ఇవి తాలింపుకాయలు, ఇవి వరంగల్కాయ అనుకో తగ్గించుకోండి, కారం ఉంటుంది. ఇదిగో చింతకాడ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఇక ఇందులో తాలింపులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు. ఓకేనమ్మా? ఇదిగో మనం అందంగా వేపుకుందాం. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఉంటే కామెంట్లో తెలపండి, సాయమ్మ మేము ఇలా చేసుకున్నామని చెప్పి. మరి నాకు చెప్తున్నారు కదా మీరు చక్కగా, అది మీరు ఇంట్లో చేయించుకోండి. మగపిల్లలు కూడా చూస్తున్నారు నా ఛానల్, చాలా ఆనందం. ఓకేనమ్మా? అది ఈ ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలతోనే బాగుంటుంది అమ్మ ఇది. నాలుగు రోజులైనా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత వచ్చి రైస్లోకి కాదు, మనకి ఇడ్లీలోకి, మరి ఇడ్లీ పిండి అట్టు వేసుకుంటాం కదా, అందులో కూడా బాగుంటుంది, చక్కగా ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా? ఏగిపోని. ఇదిగో ఈ మూకుడి దళసరి. ఇప్పుడు మనం ఇవన్నీ తీసుకునే లోపల ఇదిగో అంతే సరిపోద్ది. ఓకేనమ్మా? అయ్యో మాడకూడదు, మాడింది అనుకో పచ్చడి నలిపోతుంది. ఎంత బలుపు ఉన్నాయిరా బాబు మూకుళ్ళు. అందుకే ఒక్కడొక్కడే పోసుకున్నా, మళ్ళీ పోపులు వేస్తాను కదా. ఆల్రెడీ అందులో మనం ఉప్పు వేసుకున్నాం, ఇందులో దోసకాయలు, అందుకని తక్కువ వేస్తున్నాను, మళ్ళీ కావాలి తీసుకోవచ్చు. ఇదిగో జీలకర్ర వేసేస్తున్నాను, ఎల్లుల్లిపాయలు. పచ్చళ్ళు ఎప్పుడు కూడా ఇలాగే ఆడుకోవాలి, అందులో వేపేయకూడదు. ఏమ్మా ఇది ఒక్కసారి తిప్పుకుని కొబ్బరికాయ వేసుకుందాం. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, రెండు గరిటెలు కొబ్బరి వేసాను. ఇదిగో చింతకాడ వేస్తున్నాను.
అమ్మా. అది కొంచెం కొబ్బరి ఉంచుకోవాలి మనం, బాగుంటుంది అలాగా మన పంట కింద తగిలి. ఇదిగో అమ్మా నేను ఆడుకున్నాను చక్కగా, కొద్దిగా ఆడుకోవాలి, కొద్దిగా ఉంచుకోవాలి. ఇదిగో ఇలా ట్రై చేయండి, ఎందుకంటే భగవంతుడు మనకి ఇచ్చాడు అవకాశం, చక్కగా వండుకుని తినాలా. కొబ్బరికాయ పచ్చడి చక్కగా బెల్లం మీద చేసి చూపిస్తాను. ఎంత కలుపుకున్నాక మీకు పోపు ఇందులో పోస్తాను. అది చూడండి ఎలాగుందో, మీకు దోసకాయ కనపడదు, కొబ్బరికాయలాగా వస్తుంది. ఇదిగో ఇది ఎండుమిరపకాయతోనే బాగుంటుందిరా. అంతే. మనం ఉప్పేసి ఎప్పుడైతే పిండేసుకున్నామో నీరు రాదు దోసకాయలోకి. దోసకాయ అనగా అనపకాయ అనగా బీరకాయ అనగా నీరే కదా. ఇదిగో చూసావా, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయ. ఇప్పుడు మనం ఇందులో చూసుకుంటాం ఉప్పు కారం అన్నీ సరిపోనీ లేదా అన్నది. కొద్దిగా ఉప్పు పడుద్ది అంతే, సూపరు. ఓకే, చేయి కడుక్కుని పోపులోకి వస్తాను. అలా కలుపుకున్నామమ్మా చక్కగా. ఇదిగో పోపులు వేసేద్దాం. వెల్లుల్లిపాయ జీలకర్ర అందులో వేసేసాం కాబట్టి ఇందులో అవసరంలా. కరివేపాకు ఎంత పెచ్చవరా నాక. ఇదిగో కొద్దిగా ఇంగువ. ఏం కావాలి ఏడువేడిగా ఒక్క నెయ్యితేలు వేసుకుని ఒక్క ముద్ద, ఒక్క ముద్దలో మజ్జిగి.
మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉచిత బస్సులు వేసేసారు ఆగస్టు పదిహేను కాడించి వెళ్ళిపోతున్నారు. మా వాళ్ళు రమ్మన్నారు నన్ను ఈవేళ. ఎక్కడికి అన్నార్పడి వెళ్తున్నామని చాలామంది వెళ్తున్నారు. ఓకే, చక్కగా కమ్మటి వాసన. ఓకే మరి కట్టేసుకుందాం. ఒక్క చెక్క అంతే ఇది. ఓకేనమ్మా, అదిగో ఈ వేడి దాన్ని లాక్కుంటుంది, సరిపోద్ది అంతే. ఇలా ట్రై చేసుకోండి రా, సూపర్ అంటే సూపర్ అంటే పెద్ద పెట్టుబడి ఏం కాదు. చక్కగా చిన్న దోస అనుకో ఒక దోసకాయ, అదే పెద్దదనుకో ఒక బద్ద, ఓ చెక్క. ఇదిగో మన కొబ్బరికాయలకి ఏం కొలత ఉండదు దేవుడిచ్చిన కాడికి. ఓకేనమ్మా, అదిగో మరి నచ్చిందా? నచ్చుద్దని అనుకుంటున్నాను, నచ్చుద్ది, సాయం చేసింది నచ్చుద్ది. ఓకేనమ్మా, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకోండి, కామెంట్లో తెలపండి. మీకు ఏం కావాలో అది వండి పెడతా, మీరు అడగండి నేను వండుతా. ఓకేనమ్మా, నాకు రాందనుకో రాదని కూడా చెప్పేస్తాను, అందులో మొహమాటం ఏమీ లేదు. ఓకేనా? మరి చక్కగా మళ్ళీ మంచి రెసిపీతో ఇలాగే మీ ముందుకు వస్తుంది మీ సాయం. ఓకేనమ్మా, బాయ్ బాయ్.